మహేశ్వరం నియోజకవర్గం ఆర్కేపురం డివిజన్ ఖిల్లా మైసమ్మ ఆలయంలో ఏర్పాటు చేసిన బోనాలకు సంబంధించి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ప్రోటోకాల్ రచ్చ విపరీతానికి దారితీసింది. అధికారుల తీరుకు నిరసనగా స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి వేదిక కింద కూర్చొని నిరసన తెలిపారు. గతంలో ఎన్నడూ లేని విధంగా లబ్ధిదారులను మాత్రమే పోలీసులు లోనికి అనుమతించడంపై ఎమ్మెల్యే సబితా ఆగ్రహం వ్యక్తం చేశారు. వేదికపైకి ప్రోటోకాల్ లేని వ్యక్తులను ఆహ్వానించవద్దని హెచ్చరించిన స్థానిక బీఆర్ఎస్ నాయకులతో పాటు బైతాని ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలా చేయడం వలన ఏమీ జరగదన్నారు. ఒకవైపు బీఆర్ఎస్ ఆందోళన కొనసాగుతుండగా మరోవైపు పన్నుల శాఖ అధికారులు స్థానిక కాంగ్రెస్ పార్టీ బోనాల పండుగ ఏర్పాట్లకు సంబంధించి పలు ఆలయ కమిటీలకు ప్రజాప్రతినిధులు చెక్కులు పంపారు. ఒక పార్టీని విమర్శిస్తూ ఆలయ ప్రాంగణమంతా నిరసనలు చేపట్టారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు.
అంటే చెక్కులు ఉన్న తప్ప వేరే వాళ్ళు రావద్దని రూల్ ఏమైనా పెట్టారా? ముందని చెప్తే నేను అక్కడ కూర్చో.
దీపు జరుగు పోయి కుండేసుకుని నిలబడతాడు, చెప్తున్నాడు. జరుగుమని నూక్కోయి.
అలా ఎలా రూల్ ఏమైనా పెట్టిండ్రా? చెక్కులు ఇచ్చిన వాళ్ళు తప్ప వేరే వాళ్ళు రావద్దు. చెక్కులు ఉన్న వాళ్ళు మాత్రమే
ఈవో గారు, మీరు కూడా రండి.
అట్లా రూల్ ఎప్పుడు పెట్టలేదు ఇన్ని సంవత్సరాలు.
శ్రీకాంత్ భాయ్
చెప్పులు లేదు సార్, రూల్ ఫస్ట్ టైం పెడుతున్నారు.
రైట్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఓన్లీ చెక్కులు ఇచ్చే వాళ్ళే లోపలికి పిలుస్తారు, అంతేనా? ఎవరు రావద్దు అదర్ then protocol తప్ప. ఇంకెవడైనా వచ్చిందనుకో చూసుకుంటారు ఇక మీరు.
లైట్ రాలే కొంచెం.
ఆ కండిషన్ ఓన్లీ ప్రోటోకాల్ ప్రకారం.
ఓకే, అందరు బయటకు వచ్చారు.
వర్ధిల్లాలి. జై తెలంగాణ. జై తెలంగాణ. జై తెలంగాణ. జై తెలంగాణ. జై తెలంగాణ. జై సబితమ్మ. జై తెలంగాణ.
లక్ష్మారెడ్డి ఇన్ఛార్జ్ గారు రావాల్సిందిగా కోరుతున్నాను.